Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
జై వాసవి, జై వాసవి, జై వాసవి,
జై జై వాసవి, జై వాసవి,
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, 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 జై వాసవి.
జై జై వాసవి,
కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ సందర్భంగా మన టీటీడీ బోర్డు మాజీ సభ్యులైనటువంటి మురంశెట్టి రాములు గారు ఆనవాయితీగా గత మూడు సంవత్సరాలుగా పెనుగొండలో లడ్డులో లడ్డు వేలంలో పాడి మన కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయానికి సమర్పిస్తారు. అందులో భాగంగా ఈరోజు మన ఆలయానికి ఈ లడ్డు తీసుకొచ్చి తేజ ద్వారా ఆలయాన్ని సమర్పించారు. మన ప్రధాన కార్యదర్శి దిండుకుర్తి నరసింహ గారి ద్వారా ఆలయానికి తీసుకొస్తున్నాం. జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
ఓం నమో వెంకటేశాయ. జై వాసవి మాత. మన ఆలయానికి అనుబంధంగా ఉన్నటువంటి సీతమ్మ భూములు ఏదైతే ఉన్నాయో వాటికన్నిటికీ మంచి పరిష్కారం రావాలని, అన్నీ కూడా డెవలప్మెంట్స్ బాగా జరగాలని ఒక మంచి తలంపుతో ప్రతి సంవత్సరం అయితే గౌరవనీయులు మురంశెట్టి రాములు గారు, ఎక్స్ టీడీ బోర్డు మెంబర్ మన ఆలయానికి మనము మంచి జరగాలని తెచ్చిచ్చేవాళ్ళు. ఈ సంవత్సరం కూడా ఆయన ఎక్కడో ఉన్నా ఈ లడ్డుని వేలంపాడి కన్యకా పరమేశ్వర దేవస్థానానికి అప్పగించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే కోటాను కోట్ల రూపాయల భూముల గురించి ఆయన ఆలోచన, అక్కడ మంచి జరగాలి, డెవలప్మెంట్స్ మంచిగా ఉండాలి, అందరూ కూడా కలిసి ఐకమత్యంగా ముందుకు పోవాలనే ఒక మంచి తలంపుతో అమ్మవారిని ప్రార్థించి లడ్డుని ఇక్కడికి పంపించారు. వారికి ప్రత్యేకంగా శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై వాసవి మాత, జై వాసవి మాత, జై వాసవి మాత,
జై వాసవి, జై వాసవి, జై వాసవి,
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి,
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి. జై వాసవి మాత. ఓం నమో వెంకటేశాయ. తిరుపతి పుణ్యక్షేత్రంలో స్థానిక కొత్త వీధిలో శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయం ఉన్నది. ఈ ఆలయానికి అనుబంధంగా పంగులూరి సీతమ్మ గారు స్వర్గీయ దాదాపుగా నలభై రెండు ఎకరాలు భూమిని రాసిచ్చారు. అందులో ఇరవై రెండు ఎకరాలు దగ్గర దగ్గర ఎంక్రోచ్మెంట్స్ అయినాయి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా. ఇటీవల సుప్రీంకోర్టులో ఆ భూముల మీద సర్వ హక్కులు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి ఉందని ఒక రూలింగ్ రావటం, జడ్జిమెంట్ రావటం. అయితే దీనికంటే ముందు కొన్ని విషయాలు ఇక్కడ తెలియచేయాలి. ఇక్కడ తిరుపతిలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులకి దాదాపుగా వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చేగుంట మెదక్ డిస్టిక్లో శ్రీ ముర్రంశెట్టి రాములు గారు టీటీడీ ఎక్స్ బోర్డు మెంబర్ గారు ఒకసారి చేసినప్పుడు ఏదైతే కరోనా టైంలో వారు చేసిన సేవలు ఇక్కడ పబ్లిక్కి, ఎందుకంటే కరోనా టైంలో మనందరికీ తెలుసు, కరోనాలో ఎక్కడ కూడా హోటల్స్ లేవు. కానీ ఎంతోమంది భక్తులు సుదూర ప్రాంతాల నుంచి తిరుపతికి రావడం, స్వామివారిని దర్శించుకోవాలని, అలాగే ఎంతోమంది తిరుపతి పుణ్యక్షేత్రంలో భిక్షాటన కానీ అనాథలుగా ఉన్న వాళ్ళు కానీ ఇక్కడ భోజన సౌకర్యం లేకుండా ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకొని కోవిడ్ టైంలో, కరోనా టైంలో మొట్టమొదట తిరుపతి ఆర్యవైశ్యులను కలిసి ఓవర్ the phone, అయ్యా మేము అక్కడ చాలా జాగ్రత్తలు తీసుకొని భోజన సదుపాయం అనేది కల్పిస్తున్నాం, దాన్ని డిస్ట్రిబ్యూషన్ దగ్గరుండి చేయమని చెప్పి అప్పటి తిరుపతి ఎమ్మెల్యే శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి గారిని ఆర్యవైశ్య సంఘంలో మమ్మల్ని ఓవర్ the phone సంప్రదిస్తే మొట్టమొదటి పరిచయం మాకు ఆయనతో అదే ఉంది. మరి నిస్వార్థంగా భక్తులకు సేవ చేయాలనే సదుద్దేశంతో ఆ కార్యక్రమాన్ని ఆయన చేయటం అనేది మా మనసుకు ఎంతో హత్తుకున్నది. ఆయన తెలంగాణలో అంత దూరంలో ఉన్నా ఆయన మొహం తెలియకపోయినా, మా మొహాలు ఆయనకి తెలియకపోయినా ఆయన చేసిన ప్రతి సేవా కార్యక్రమంలో కోవిడ్ టైంలో మేము సంపూర్ణంగా ఆయనతో పాటు నడవడం జరిగింది. ఆయన ఎక్కడో ఉన్నా ఎంత ఖర్చు అయినా కూడా ఖర్చులను అయినా పెట్టుకొని సేవ మాత్రం మమ్మల్ని చేయమని చెప్పేవారు. నిజంగా ఈ విషయాన్ని చాలా సగర్వంగా తెలియజేస్తున్నాం. అలాగే దాని తరువాత మరి వారు ఎవరైతే తిరుమలకి దేవస్థానంలో ఒక బోర్డు మెంబర్ అంటే తెలుసు, వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ పెంచుకోవడానికో లేకపోతే వాళ్ళ సర్కుల్ని పెంచుకోవడానికో ప్రయత్నం చేస్తారు. అలాగే వాళ్ళకి ఎవరైతే సహకరించారో వాళ్ళ వరకే వాళ్ళ లిమిట్స్ ఉంటాయి. కానీ గౌరవ మురంశెట్టి రాములు గారు తిరుపతిలో ఉన్న ఆర్యవైశ్యులు కానీ, దేశవ్యాప్తంగా ఉన్న ఆర్యవైశ్యులు కానీ, అలాగే బలహీన వర్గాలైనటువంటి కొన్ని కులస్తులకి ఉచితంగా, అంటే ఆయనే డబ్బు ఖర్చు పెట్టి మూడు వందల రూపాయల టికెట్లు ఇవ్వటం కానీ, టికెట్లు ఇచ్చి వాళ్ళని దర్శనం చేయించడం కానీ, అలాగే మాకందరికీ కూడా ఎన్నోసార్లు దర్శన భాగ్యాన్ని కల్పించినటువంటి మహోన్నత వ్యక్తిగా మా మనసులో నిలిచిపోయాడు. అలాగే ఇక్కడ ఇందాక బ్రీఫ్గా చెప్పాను, కొన్ని వందల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నటువంటి సీతమ్మ భూముల్లో ఆయన ఒక సంకల్పం, ఇక్కడ పాలక మండలితో కలిసి బంగారు గుడి కట్టాలి అనే ఒక సంకల్పాన్ని ఇక్కడ చేయటం, దానికి మా పాలక మండలి సంపూర్ణంగా సహకరిస్తామని చెప్పి తెలియజేయటం. అప్పట్లో పెనుగొండ శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి జన్మస్థలంలో లడ్డూని వేలంపాటలు పాడి ఇక్కడ అనుకూలించి అన్నీ బాగా జరగాలని తిరుపతిలో ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వర ఆలయ పాలక మండలికి ఒక రెండు సంవత్సరాలుగా పంపించడం, రెండోసారి బోర్డు మెంబర్ అయిన తర్వాత ఇంకొంచెం దాని మీద ఇనిషియేషన్ తీసుకోవాలని, అంటే ఎక్కడో ఉన్న ఆయన తిరుపతిలో కూడా అమ్మవారి భూములు కానీ ఆర్యవైశ్యులు కానీ అభివృద్ధికి రావాలని, భూములు అభివృద్ధి చెందాలని, అందరూ బాగుండాలని కోరుకునే మహోన్నత వ్యక్తిగా మా మనసులో నిలబడిపోయాడు. అలాగే ఇప్పుడు కూడా కొన్ని అనివార్య పరిస్థితులు, కొన్ని అనుకూలించని పరిస్థితుల్లో కూడా ఆయన మళ్ళీ ఇదే యథావిధిగా మూడోసారి కూడా ఆ లడ్డుని వేలంపాటలు పాడి ఆలయానికి, ఆ భూములకి సంపూర్ణంగా అనుగ్రహం కలిగే, అమ్మవారి అనుగ్రహం ఉండేలా చేస్తూ ఇవాళ పంపించడం ఆయన గొప్పతనాన్ని నిదర్శనంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఎక్కడో ఉన్నా వారి మనుషులతో ఇక్కడ ఈ విధంగా ఈ విధంగా చేయండి అని చెప్తూ చేయించడం అనేది కూడా గొప్ప విషయం. ఎందుకంటే డబ్బులు ఉండడమే కాదు, అలాగే ఒక పదవి ఉండటమే కాదు, ఆ పదవికి మనం న్యాయం చేస్తూ ఆ పదవిని అనుసరించి మనం ఏమి చేస్తే ఆ పదవికి వన్నె తెస్తుందో అనేది కూడా ఆలోచించాల్సిన బాధ్యత కలిగినట్టు వ్యక్తిగా మాకు ఆయన గురించి చాలా గౌరవ మర్యాదలు అనేది తిరుపతిలో ఉన్న ప్రతి ఆర్యవైశ్యుడు దాదాపుగా నాలుగు వందల నుంచి ఐదు వందల మంది వైశ్యాసు మేము ఇక్కడ ఆయన ద్వారాతో దర్శనాలు తీసుకున్నాం. ఈ ఐదు వందల మంది వాళ్ళకి సంబంధించిన దాదాపు ఇంకొక ఐదు వందల మంది కూడా దర్శనాలు వాళ్ళ కోటాలో ఇవ్వటం జరిగింది. ఇవాళ దర్శనం అంటే ఒక నెల తర్వాత చూద్దాం, రెండు నెలల తర్వాత చూద్దామని ఎమ్మెల్యేలు అంటారు, బోర్డు మెంబర్లు అంటారు. కానీ మాకు ఆయన ఇచ్చినటువంటి దర్శన భాగ్యానికి శ్రీ కలియుగంలో ఉన్నటువంటి ప్రత్యక్షంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆయన ఆలోచనలు మంచి మంచి ఆలోచనలు ఎక్కడున్నా కూడా ఏ ఊర్లో వాళ్ళ ఊర్లో ఉన్నా కూడా వాళ్ళ ఊర్లో బాగా చేయాలనే మంచి ఆలోచన. కానీ ఏ ఊర్లో కూడా వాళ్ళ ఊర్లో మంచి చేసే వాళ్ళ వ్యక్తిగా వాళ్ళని ఎవరు గౌరవించరు. మరి ఆయన్ని మేము అంత గౌరవిస్తున్నామంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా గౌరవించి ఆయన చెప్పే ప్రతి విషయాన్ని వయసు రీత్యా కానివ్వండి, ఆలోచన రీత్యా కానివ్వండి, చాలా పెద్దరికంగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా పరిగణలోకి తీసుకుంటే మనం ఇవాళ ఉంటాం, రేపటికి ఏంటి అనేది మనకు తెలియదు. అలాంటి మంచి విషయాలని ఆచరించి గౌరవంగా అట్లాగే పది కాలాల పాటు మన సర్కుల్లో కానివ్వండి, సొసైటీలో కానివ్వండి, కమ్యూనిటీలో కానివ్వండి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి ఆయన యొక్క సూచనలు మేము తూచా పాటిస్తున్నామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, భూముల్లో మంచి డెవలప్మెంట్స్ రావాలి, అందరూ అనుకూలంగా వెళ్ళాలనే ఆయన ఆలోచనకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై వాసవి మాత. ఓం నమో వెంకటేశాయ.